నమస్తే అండి, Vantacheyyi ఈరోజు మట్టి పాత్రలో చేపల కూర చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. నేను ఈ కూర కోసం కొయ్యింగానే చేపను వాడుతున్నాను. మీకు అందుబాటులో ఉన్న ఏ చేప అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ కూరని ఎలా చేయాలో చూద్దాం. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద ఒక మట్టి పాత్ర పెట్టుకుని పావు కప్పు వరకు నూనె వేసుకుని బాగా పండిన 2 మీడియం సైజ్ టమాటోల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటోల్ని ఒక నిమిషం పాటు వేయించుకుని తరువాత ఇందులో 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేసుకుని వీటిని ఒకసారి నూనె అంతా బాగా పట్టేంత వరకు కలుపుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మనకి ఉల్లిపాయలు టమాటోలు పూర్తిగా మగ్గిపోయేంత వరకు కాకుండా సగం మగ్గి, అంటే కాస్త రంగు మారి ఉల్లిపాయలు మెత్తబడి టమాటోలు మెత్తబడేంత వరకు ఉంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ వీటిని ఉడికించుకుంటాం కాబట్టి పూర్తిగా ఉడికిపోకర్లేదు. అలాగే ఉల్లిపాయలు మాడిపోకుండా చూసుకోవాలి. ఉల్లిపాయలు మాడిపోతే కాలిపోయిన వాసనలా వస్తుంది, మాడు వాసన కూడా వస్తుంది. కాబట్టి నూనె కాస్త ఎక్కువగానే వేసుకుని ఉల్లిపాయల్ని చిన్న మంట మీదే ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు కాస్త మగ్గి రంగు మారినాయి కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా మగ్గిన ఉల్లిపాయల్ని ఒక బౌల్లోకి తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం మట్టి పాత్ర వాడేటప్పుడు ఏ వంట చేసినా కానీ మంట పెద్దగా పెట్టకండి, చిన్న మంట మీదే చేసుకోవాలి. లేకపోతే కుండ పగిలిపోయే ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఇందులో 1/8 టీ స్పూను మెంతులు వేసుకోవాలి. చాలా తక్కువ వేసుకోవాలి, మెంతులు ఎక్కువ వేసారంటే మాత్రం చేదొస్తుంది. ఈ మెంతులు కాస్త వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి రెండు పూర్తిగా వేగేంత వరకు చిన్న మంట మీదే వేయించుకోవాలి. మనం ఇందులో జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, కాకపోతే మెంతులు వేయిస్తున్నాం కాబట్టి జీలకర్ర కూడా వేయించుకుని చేసుకుంటే ఫ్రెష్గా వేసుకున్నట్టు కూడా ఉంటుంది కదా. ఇప్పుడు వీటిని మెత్తని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టుకుని మనం ఉల్లిపాయలు వేయించుకున్నాక మిగిలిన నూనెలో నేను 3 టేబుల్ స్పూన్ల నూనె వరకు వేస్తున్నాను. మీరు వేసుకున్న నూనె సరిపోతుంది అనుకుంటే ఆ నూనెలోనే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకు వేసుకుని కాస్త వేగిన తర్వాత మనం మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు టమాటో పేస్టు ఇందులో వేసుకుని చిన్న మంట మీదే ఉడకనివ్వాలి. మనం ఉల్లిపాయల్ని పూర్తిగా ఉడకనివ్వలేదు కాబట్టి ఇప్పుడైతే పూర్తిగా ఉడికేంత వరకు ఉంచాలి.
మనం ఉల్లిపాయల్ని పేస్ట్ చేసి వేసుకున్నాం కాబట్టి త్వరగా అడుగు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి నూనె కాస్త ఎక్కువ వేసుకుని చిన్న మంట మీదే నిదానంగా వేపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే త్వరగా అడుగు పట్టేసి మాడిపోతుంది. మనం నూనె కూడా తక్కువ వేసుకుంటే అడుగు పట్టే అవకాశం ఉంటుంది. మట్టి పాత్రలో వండేటప్పుడు చిన్న మంట మీదే వండినా కానీ వండే కొద్దీ కుండ చాలా వేడిగా అయిపోతుంది. అలా వేడిగా అయినప్పుడు ఉల్లిపాయలు కూడా త్వరగానే వేగిపోతాయి. కాబట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్లో నీరంతా ఎగిరిపోయింది. ఇందులో 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను రుచి బాగుండడం కోసం రాళ్ళుప్పు వేస్తున్నాను. మీకు అందుబాటులో ఉంటే రాళ్ళుప్పు వేసుకోండి, లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మట్టి పాత్రలో వండేటప్పుడు స్టీల్ గరిటెల కంటే ఇలాంటి చెక్క గరిటె వాడుకోవడమే మనకి సేఫ్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి మరొక నిమిషం పాటు వేయించుకుంటే ఉల్లిపాయల్లోంచి నూనె వదులుతూ ఉంటుంది. ఇలా వేగితేనే ఉల్లిపాయలు కూర రుచిగా ఉంటుంది. చూడండి, ఉల్లిపాయల్లోంచి నూనె పైకి తేలి మంచి కలర్లోకి వేగిపోయి చాలా క్రీమీ టెక్స్చర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మూత పెట్టొద్దు, దగ్గరుండే కలుపుకోండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత చాలా త్వరగా అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి.
ఈ కారం అంతా ఉల్లిపాయల్లో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుని మూత పెట్టుకుని 1-2 నిమిషాల పాటు చిన్న మంట మీదే ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా, నూనె మొత్తం పైకి తేలిపోయి ఇదంతా ఒక పచ్చడిలాగా తయారైంది కదా. ఇటువంటి కన్సిస్టెన్సీ వస్తేనే మనకి చేపల కూర మంచి గ్రేవీతో టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుండి తీసిన చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత ఈ గ్రేవీలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి ఎంత చిక్కటి గ్రేవీ తయారైందో కదా. ఇప్పుడు మనకి కావలసినంత గ్రేవీ రావటం కోసం అర గ్లాస్ వరకు నేను నీళ్లు వేసుకున్నాను. మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి మీరు నీళ్లు చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని ఇందులో 5 కారం గల పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి.
ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని మూత పెట్టుకుని ఈ పులుసంతా మరిగేంత వరకు ఉంచాలి. చూసారా, ఇలా మరుగుతున్న టైంలో మనం రెడీ చేసి పెట్టుకున్న చేపలు వేసుకోవాలి. నేను కొయ్యింగ చేప మొత్తం తీసుకున్నాను. ఈ చేప ఇలా క్లీన్ చేసి నీళ్ళేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ మరుగుతున్న పులుసులో ఈ చేప ముక్కలన్నీ వేసుకోవాలి. చేపలు వేసిన తర్వాత గరిటె పెట్టకూడదు కదా, అందులోకి కుండలో కంటే మనకి తిప్పడానికి కూడా అస్సలు వీలుండదు. కాబట్టి చేప ముక్కలన్నీ వేసిన తర్వాత ఒకసారి కుండ అంతటిని వీడియోలో చూపించినట్టు రౌండ్గా తిప్పుకుని మూత పెట్టుకుని చేపలన్నీ పూర్తిగా ఉడికిపోయేంత వరకు ఒక 10-15 నిమిషాల పాటు చిన్న మంట మీదే ఉడకనివ్వాలి. చేపలు పూర్తిగా ఉడికిపోయిన తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి కూడా వేసేసుకుని ఇందులో 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇది కేవలం ఆప్షనలే, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. మనకి పులుసు మరిగేటప్పుడే ఇందులో ఉప్పు కారం సరిపోయినాయో లేదో చెక్ చేసుకోండి. లేదంటే ఉప్పు అయినా తర్వాత వేసుకోవచ్చు, కానీ కారం వేసుకుంటే కాస్త పచ్చివాసన వస్తుంది కదా, అందుకోసమే ముందే చెక్ చేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత ఒకవేళ మీరు గరిటెతో మాత్రం అస్సలు కలపొద్దు. వీడియోలో చూపించిన విధంగానే పాత్ర మొత్తం పట్టుకుని చుట్టూ తిప్పితే చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు మీకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచి ఇప్పుడు ఇందులో కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కుండలో ఉన్న వేడి చాలా ఎక్కువసేపు ఉంటుంది. మీరు ఈ కూరని వేడిగా అయినా తినచ్చు, చల్లారిన తర్వాత ఇంకా బాగుంటుంది, తర్వాత రోజుకి ఇంకా ఇంకా బాగుంటుంది. ఇంత టేస్టీగా ఉండే కుండలో కొయ్యింగ కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.